విశాల సహకార పరపతి సంఘం హుస్నాబాద్లో నూతన సంఘ కార్యాలయ భవనంలో నూతనంగా నిర్మించిన 1200 మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల గోదాంలను రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, సహకార సంఘాల అభివృద్ధి చైర్మన్ మానాల మోహన్, ఇతర ముఖ్య నేతలతో కలిసి మంగళవారం ప్రారంభించారు. విశాల సహకార పరపతి సంఘం ప్రాంగణంలో సంఘ వ్యవస్థాపకులు బొప్పరాజు లక్ష్మీకాంతారావు విగ్రహాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవిష్కరించారు. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా వారం రోజుల పాటు ఈ సహకార వారోత్సవాలు జరుగుతున్నాయని అన్నారు. హుస్నాబాద్ సహకార వ్యవస్థాపకులు, మాజీ శాసనసభ్యులు, మాజీ సర్పంచ్, మన అందరికీ ఆదర్శమూర్తి బొప్పరాజు లక్ష్మీకాంతారావు. ఏ కార్యక్రమం జరుపుకున్నా బొప్పరాజు పేరును స్మరించుకోకుండా ఉండలేమని మంత్రి తెలిపారు. లక్ష్మీకాంతారావు విగ్రహం ఆవిష్కరించుకోవడం సంతోషంగా ఉందని, భవిష్యత్తు తరాలకు వారి స్ఫూర్తి ఉండాలని అన్నారు. సహకార రంగం అంటే రైతులకు సంబంధించి విద్యార్థి నాయకుడిగా, కరీంనగర్ సింగిల్ విండో అధ్యక్షునిగా, డీసీఎంఎస్ అధ్యక్షునిగా అవకాశం ఇచ్చారని మంత్రి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ములకనూరు సహకార బ్యాంక్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి, జిల్లా సహకార సంఘ అధ్యక్షులు కొండూరి రవీందర్ రెడ్డి, Telangana cooperator union chairman Manala Mohan, Setwin chairman Giridhar Reddy, additional collector Abdul Hameed, Siddipet గ్రంథాలయ chairman Lingamurthy, single window chairman Shivaiah,
సంజీవన్న నమస్కారం. సంజీవన్న.
ఉండండి కానీ రాజన్న, ఇటు తిరుగు. ఒక్క పాయింట్ లాంగ్ చేసుకో, లాంగ్ చేసుకో రవి, కొంచెం.
ఎవరితో సద్ది పంపుతుండే. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ఊరూరా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటుగా మహిళా సంఘాలతో పాటుగా సహకార సంఘాల గురించి ఇలా ఆత్మ సంతృప్తిగా గ్రామాల్లో రైతులు ధాన్యం అక్కడనే హార్వెస్టింగ్ చేసి, ట్రాక్టర్ తెచ్చి కొనుగోలు కేంద్రం వేసి ఎక్కడికి రవాణా చేసి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం ఆనాటి నుంచి ఈనాటి వరకు అనే కార్యక్రమాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంతకుముందు చెప్పినట్టుగా రాజన్న నన్ను శివన్న మాట్లాడి తప్పకుండా మళ్ళీ కాంపిటీషన్ ఫర్ ముల్కనూరు లాగా హుస్నాబాద్ ఇది హెల్తీ కాంపిటీషన్.
ఇది మీ సంఘంగానే.
సార్,
ఇది మన సంఘంగానే మీరు చేయాలి.
నేనేమన్నా కాదు, సభ్యత్వం తీసుకుంటాను, ఇయ్యలే నీకు సభ్యత్వం. ఓటు మార్చుకున్నా, మరి ఓటు మార్చుకున్నా నాకు సహకార సంఘ సభ్యత్వం ఇవ్వాలి కదా. 5 ఎకరాల జాగా ఆయన ఈ 30 100 ఎన్ని ఎకరాలు చెప్పరు. ఓ 100 ఎకరాల జాగా ఉంది, 5 ఎకరాలు ఏంటి ఇయ్యాడు. సీతారాం ఎన్ని ఎకరాలు? అయితే సహకార సంఘ అభివృద్ధికి సంబంధించి నేను మరి పెద్దలందరికీ కూడా నేను సహకరిస్తే కొంత చౌటుపల్లిలో ఉన్నారు, అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలనుకున్నా దాంట్లోనే సీడ్ మిల్ కావచ్చు, సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ కావచ్చు, లేకపోతే రైస్ మిల్ కావచ్చు, మీరు ఏం పెట్టాలన్నా అగ్రికల్చర్ బేస్డ్ మాత్రమే పెడతాం అక్కడ. వ్యవస్థ ఇక్కడ నుంచే ఇలా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కావేరీ సీడ్స్ అధినేత ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఆయనే, ముల్కనూరు సొసైటీ ఈ కాన్స్టిట్యున్సీ సంబంధించి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఈ కాన్స్టిట్యున్సీ సంబంధించి, అన్న ఈ జిల్లానే. ఆ విధంగా అందరం కూడా సహకార రంగానికి సంబంధించి కరీంనగర్ అనేటువంటి ఒక తలమానికంగా ఉండే విధంగా కార్యక్రమాలు చేపట్టినాం. తప్పకుండా హుస్నాబాద్ సహకార సంఘ సభ్యుడిగా నేను ఈ హుస్నాబాద్ సహకార సంఘాన్ని అనేక రకాల అభివృద్ధి చేస్తా. దాంతో పాటుగా మండలాల్లో ఉన్నటువంటి నా మిత్రుల సహకార సంఘాలు ఎప్పుడైనా అన్ని రకాల సహకార సంఘం అనగానే పాజిటివ్ గా గుండె ల్యాప్టాప్ ల్యాప్టాప్ అంటే, ఎందుకంటే నేను రాజకీయ ఎదుగుదలకు నా మొదటి మెట్టు సహకార సంఘం. సహకార సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద దేశం భావం అటు పెట్టుకొని ఉన్నది. సహకార రంగాల్లో అందరినీ కలుపుకొని పోవాలి, అందరూ కలిస్తేనే అభివృద్ధి అనేటువంటి విధానం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రోజు మనం అందరం కూడా కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధి, ఈ తెలంగాణ అభివృద్ధి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చూస్తా ఉన్నారు, అనేక కార్యక్రమాలు తీసుకొని పోతా ఉన్నాం. 5,000 మంది సభ్యుల శివన్ అయితే ముందు ఎవరో పెద్దలు చెప్పినట్టుగా ప్రవీణ్ రెడ్డి గారు చెప్పినారు, సభ్యులు ఎక్కువ ఉండి లోన్ తీసుకుంటే వాళ్ళు తక్కువ ఉంటే వాళ్ళకి లాభం జరగదు. నీ దగ్గర 5,000 సభ్యులు చూపిస్తున్నావు, కానీ లోన్ తీసుకునేది 997 మంది. మిగతా వాళ్ళకు కూడా లోన్ ఇచ్చే విధంగా వ్యవహారం జరగాలి. అందులో 616 మందికి 504 కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది హుస్నాబాద్ సొసైటీ ద్వారా అని మనం చేస్తా ఉన్నా. కొంత 261 మందికి ఇంకా మాఫీ జరగాల్సింది. అందుకు సంబంధించి కొంత 2 లక్షల పైన తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లేదా ఇంకా 2 లక్షల లోపల కొంత కుటుంబ గ్రూపింగ్ కావాల్సి ఉంది. వాళ్ళందరికీ సంబంధించి కూడా త్వరలోనే ఆ లోన్ మాఫీ అవుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈ సందర్భంలో మనం పాత ఈ హుస్నాబాద్ ప్రాంత, ఇందుర్తి ప్రాంత అభివృద్ధికి చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మరవద్దు. పెద్దలు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు గ్రామ సర్పంచ్గా, 3 సార్లు శాసనసభ్యుడిగా, దానికంటే ముందు తొలి శాసనసభకు వెంకటరెడ్డి గారు, దాని తర్వాత మరి చొక్కారావు గారు, అంటే మా గురువు చొక్కారావు గారు కాదు, ఇంకో చామనపల్లి చొక్కారావు గారు, దాని తర్వాత బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు, దాని తర్వాత దేశిని చిన్నమల్లయ్య గారు, దాని తర్వాత బొమ్మ వెంకన్న గారు, చాడా వెంకటరెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కష్టపడ్డారు. నేను కూడా ఆ యొక్క వాళ్ళ అనుభవాలను, ఇక్కడ ఉండబడేటువంటి వాళ్ళ యొక్క ఆలోచన విధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి చేయాలనే తలంపుతో వచ్చినాడు. అందరూ కూడా గుండెలో పెట్టుకొని ఆశీర్వదించారు.